నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. మండపేట మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన పదహారు అంశాల ఎజెండాతో అలాగే సమావేశం నిర్వహించారు. అలాగే అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి అందులో ఉన్న మరో మూడు అంశాలను కౌన్సిల్లో చర్చించారు. ఈ సమావేశంలో ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పాల్గొన్నారు. మండపేట మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సమావేశంలో మొదటిగా ఎజెండాలోని ఇరవై ఆరు అంశాలను చర్చించి ఆమోదించారు. అనంతరం అత్యవసర సమావేశం నిర్వహించి మూడు అంశాలను చర్చించారు. అనంతరం పట్టణంలో పలు ప్రధాన సమస్యలను చర్చించారు. ఈ సమావేశంలో ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, వైస్ చైర్మన్ పిల్లి గణేశ్వరరావు, వేగుల నారాయబాబు, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు, కమిషనర్ రాము, కౌన్సిలర్లు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
మీకు అది పని జరగాలంటే మీకు ఒక ప్లేడర్ని మన ఎమ్మెల్సీయో లేకపోతే ఆయన నియోజకవర్గం కాదు, ఎవరో ఒకరు పెట్టుకుంటే తప్ప ఇది అవ్వదు.
మాకెందుకు, మాకేం అవసరం కాదు.
ఎంచేతంటే ఎక్కడో లిటిగేషన్ ఉంటుంది, ఆ లిటిగేషన్ మళ్ళీ అయితే ఇబ్బంది అవుద్ది. అంచేత మనకి మన నాలెడ్జ్, మన ఎమ్మెల్సీ గారి నాలెడ్జ్ సరిపోద్ది అనుకుంటే ఆయన, లేదా బయట పెట్టండి, దానిలో ఫీజు ఇద్దాం మున్సిపాలిటీ తరఫునే, అంతే తప్ప ఇప్పుడు మీరు ఎంతసేపు అడిగినా దీని పరిష్కారం మనకు కావాలనుకుంటే ఒక ప్లేట్ని పెట్టండి అంతే, అంతే తప్ప లేదా అవ్వదు ఇది.
ఏమంటే ఇది మూడు నెలల నుంచి మూడు కౌన్సిల్
మీకు కావాల్సి ఉంటే ఇలా చేయండి అని అడుగుతున్నారు మీరు. నాకు అవసరం లేదు, నాకు వచ్చేది ఏం కాదు. అది ప్రభుత్వానికి సంబంధించినటువంటిది, మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి స్థలం అన్యాక్రాంతం అయిపోతుంది. దాన్ని అడ్డుకోవటం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. దానికి ప్రొసీజరల్ ప్రకారంగానే వెళ్తారు, ఇలాగే వెళ్తే బాగుంటుంది, దానికి ఓ లాయర్ని పెట్టండి, ఒక పెద్ద ఇది చేయండి అని అంటే అది మీ ఇప్పుడు ఇక్కడ ఏది జరిగినా మీ కనుసన్నల్లో జరుగుతుంది తప్పితే
మళ్ళీ అదే మాట్లాడుతున్నారు, మీరు తేడా మాట్లాడుతున్నారు.
తేడా మాట్లాడట్లేదండి. ఇక్కడ కాదు, అధికారంలో ఉన్నవాడు మీరు, అధికారంలో ఉన్నవాడు మీరు.
మీరు
ఆయా నాకు అధికారం ఉంది కాబట్టి నేను కొట్టించేసి కొట్టి కొట్టించేసి చేశాను.
పడగొట్టేశారు సర్వే లేకుండా, మరి సర్వే రిపోర్ట్ ఎక్కడిది?
అప్పుడు ఎందుకు అధికార కోర్టుకు వెళ్ళలేదు?
మరి
అలా అప్పుడు ఎందుకు కోర్టుకు వెళ్ళలేదు? ఇప్పుడు ఎందుకు వెళ్ళారు కోర్టుకి? చెప్పండి మరి.
చెప్తే బాగోదు, చెప్తే బాగోదు.
అప్పుడు నాకు మాకు అధికారం ఉంది కాదు.
నాలుగు ఎన్నికలు అయ్యే వరకు మండపేట నియోజకవర్గంలో ఎటువంటి రెండు వేల ఇరవై నాలుగు అదే ఇరవై నాలుగు ఎన్నికలు అయ్యే వరకు మండపేట పట్టణంలో ఎంతటువంటి పరిస్థితులు ఉన్నాయో అందరూ చూసాం. ఆ టైంలో కోర్టుకు కాదు కదా, అడిగితేనే భయం, అంటే వాళ్ళు అడగరు, కోర్టుకు వెళ్ళరు. ఈవేళ ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్యంలో మన ప్రజాస్వామ్యం ప్రకారంగా మనం వెళ్దామని చెప్తున్నాం, మనకు ప్లేట్ను పెట్టుకుందాం అంటున్నాం, అంతే తప్ప ఇదేదో ఏదో రకంగా ఇలా తిప్పి అలా తిప్పి ఈ బురద నాకు అంటిద్దామని అంటించుకోను. అంచేత నేను దేనికి అడ్డు కాదు, ప్రొసీడ్ అవ్వమని చెప్తున్నాం, అంతే తప్పించి వేరే కాదు. ఇంకెంతసేపు మాట్లాడుకుని ఇంతే, నాకు ఇంకా ప్రోగ్రాంలు ఉన్నాయి, తేల్చేస్తే బయలుదేరుతాం.
అయిపోయింది.
అది అంటే గవర్నమెంట్ లా డిపార్ట్మెంట్ ఇచ్చిన జస్టిఫికేషన్
ఇంకా ఈ మన మన జిల్లా చాలు.
ఎనభై లక్షల రూపాయలు మన జిల్లా నుంచే సంవత్సరానికి.
అది మన ఏం చేయలేము సార్ దానికి. అది నాకు
అంటే ఒక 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 జిల్లా నుంచే ఎనభై లక్షల రూపాయలు ఫీజు కింద మున్సిపాలిటీ నుంచి వెళ్తుంటే ఇలాగ ఎన్ని జిల్లాలు ఉన్నాయి దీంట్లో? ఇప్పుడు మన మన నాలుగు జిల్లాలంటే
నాలుగు జిల్లాలు
అయితే రెండు కోట్ల పైన
మీరు సంవత్సరానికి నెలకి సంవత్సరానికి రెండు మూడు కోట్ల రూపాయలు, మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు, మూడు నాలుగు కోట్ల రూపాయలు ఒక లాయర్కి ఫీజులు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది.
అది మనం ఏం చేయలేము సార్, గవర్నమెంట్ ఇచ్చిన జీవో కాబట్టి
ఏం చేయలేము అనేటువంటి మేము చెప్తున్నాం కదా.
నిర్ణయాలు తీసుకొని మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఒప్పుకోదు.
లోకల్గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కదండి, స్టేట్ వైజ్గా
స్టేట్ వైజ్ పాలసీ సార్, అది గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్, అది పాలసీ. అది
పాలసీ అనేటువంటి చెప్తే ఇంక మేము చెప్పేది ఉంటుంది, మీ ఇష్టం అండి.
ఏమంటే రెండు మూడు కదండి, రెండేనండి.
రెండు
ఒకటి ముత్యాలమ్మ కూడా ఒకను మధురాజాలది ఓ రెండు ఇళ్ళు.
అదే అది చంద్రబాబు పెన్షన్ మన అయినటువంటి మన
ఇది ఎప్పుడు రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిదిలోనే ఎప్పుడో అండి ఇది. ఏమండి అప్పటి నుంచి జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యే అయ్యాక ఆయన రెండు మూడు సార్లు అడిగారు కౌన్సిల్లో.
అవును
ఆ వైండింగ్ వాళ్ళు సహకరించలేదు, అన్ని ప్రతి చోట వెడల్పుగా ఉంది, ఈ రెండు ఎదరికొచ్చి ఉన్నాయి, దాని మీద కోర్టుకు వెళ్ళామా లేదా అని చెప్పి ఆయన అడుగుతాం జరిగింది. వెళ్తున్నామని వెళ్తున్నామని అలా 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 గడిపారు, ఏమైందో కూడా తెలియదు. ఇప్పుడు అన్నామూలం జ్ఞాపకం వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు చెప్పాలంటే మీరు చెప్పలేరు, నెక్స్ట్ మీటింగ్కి కొంచెం చెప్తారని చెప్పి అడుగుతున్నాను.
కమిషనర్ గారు చేసిన పొరపాటు ఏంటంటే ఓన్లీ ఇన్ఫర్మేషన్ పెట్టవలసింది ఆమోదాన్ని పెట్టారు. మనం ఏం చేసామంటే ఆయన మనం రివ్యూ మీటింగ్లో మీరు నేను ఇద్దరు వైస్ చైర్పర్సన్లు కమిషనర్ గారు చుండ్రు ప్రకాష్ గారు ఉన్నప్పుడు ఇదే సబ్జెక్ట్ ఆయన చెప్పడం, సేమ్ త్రిమూర్తి గారు ఏం చెప్పారో అదే విషయాన్ని నేను కూడా అయ్యి బాబా యాభై వేల ఆరు లక్షలు అని చెప్పి నేను చెప్పాను. వద్దంటే దీన్ని ఇంత అమౌంట్ భరించలేమని చెప్పి రాసేద్దామని చెప్పి మీతో అన్నాను నేను. వెంటనే కమిషనర్ గారు ఏమన్నారంటే, ఏమన్నా ఇది పైనుంచి వచ్చింది కదా, అది ఎందుకు ఆమోదం, మీరు ఆమోదం ఎందుకు పెట్టారు, ఇన్ఫర్మేషన్ పెట్టాలి కదా అని చెప్పి అడిగాం. పొరపాటు పెట్టేశానండి, ఏదో దీన్ని ఆమోదించాలని చెప్పి ఆయన అంటే మనం వద్దని చెప్తే ప్రకాష్ గారు ఏమన్నారు, మన కేసులు ఉన్నాయి కదా చివరిదాకా కాకుండా మనకి ఎలాగే ఈ కౌన్సిల్ మార్చితే అయిపోతుంది కాబట్టి మార్చి వరకు ఆమోదించి వదిలేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఆయన మధ్య మార్గంగా చెప్పాడు ఆయన. సరే అని అనుకున్నాం. అదే విషయాన్ని మరో మన వైస్ చైర్పర్సన్ గారు మన అదే అదే అని అడిగారట. కానీ పెద్ద ఆయన త్రిమూర్తి గారు చెప్పారు కాబట్టి మొత్తం మీద అందరూ కూడా ఏకగ్రీవంగా దాన్ని పక్కన పెట్టేశారు. మొన్న మీటింగ్లో మళ్ళీ ఆయన అడిగారు, ఓన్ మీటింగ్లో అతను ఏదో మీటింగ్లో అడిగాడు ఆయన. అడిగితే ఏమన్నా మరి వాళ్ళు రాశారు కదా ఏం చెప్పారని అడిగితే నాకు యాభై వేల రూపాయలు ప్రతి నె ప్రతి రోజుకి యాభై వేలు, రోజుకి కదా యాభై, నెలకి యాభై వేల, నెలకి యాభై కాదు మీకు మీకు రైటు
నాకు ఫైల్ ఏ ఫైల్ మీద అయినా యాభై వేలు
ఒక ఫైల్కి యాభై వేలు రోజు కూడా కాదు.
ఏ ఫైల్ ఏ వర్క్ మీద.
ఒక రోజు పది ఫైల్స్ ఉంటే పది యాభై వేలు ఐదు లక్షలు. మీకు తెలుసమ్మా ఇది? తెలుసమ్మా మీకు తెలుసా?
ఏంటది?
ఏంటంటే ఉండండి, నేను చెప్తాను.
యాక్ట్ నైన్ అమెండ్మెంట్ ప్రకారం
యాభై వేల రూపాయల వరకు ఖర్చుల మీద నిర్ణయం తీసుకునే అధికారం మీకు ఉంది.
కమిషనర్కి ఇచ్చారు.
వితౌట్ కౌన్సిల్ అండి, వితౌట్ అప్రూవల్ ఆఫ్ కౌన్సిల్ ఉంది, అందులో పెడతానని చెప్పి మన మీటింగ్లో అన్నారు. నేనేమన్నానంటే మేము దాన్ని అంగీకరించాం, మీరు మామూలుగా పెట్టుకోవడం వేరే విషయం, ఇవాళ కౌన్సిల్ తిరస్కరించాక అలా పెడితే మా కౌన్సిల్ అవమానించినట్టు అవుతుంది కాబట్టి అలా మేము అంగీకరించని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఏమో మరి అయితే సెవెన్ డేస్ నోటీస్తో మళ్ళీ మీటింగ్ పెడతా అన్నారు, మీరు దాన్ని ఏమో పక్కన పెట్టారు. ఇప్పుడు నేనేమంటానంటే మొన్న నేను అన్న మాట విత్డ్రా చేసుకుంటున్నాను, మరి మీరు పైనుంచి ఇబ్బంది లేకుండా మీకు ఎలా బాగుంటే అలాగా మీ నిర్ణయం మీరు తీసుకోండి. నేను అన్న మాటలో నేను విత్డ్రా చేసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.